కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని సిద్ధేశ్వర గుట్టపై వెలిసిన అయ్యప్ప స్వామి దేవాలయంలో ఇరవై రెండవ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం గణపతి పూజ, పుణ్యాహవచనం, పంచామృత అభిషేకం, హోమం నిర్వహించారు. అనంతరం దివ్య పదునెట్టంబాడి పూజా కార్యక్రమం నిర్వహించి తదుపరి తీర్థ ప్రసాదాలు పంపిణీ చేసి అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ మున్సిపల్ మాజీ చైర్మన్ చంద్రయ్య, మాజీ ఎంపీపీ ఆకుల వెంకట్, ఆలయ అర్చకులు పోలోజు భానుమూర్తి.
శ్రీమహాలక్ష్మీప్రాజ్ఞే ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్విపదార్ధే దక్షిణప్రముఖే కలికే భరతవర్షే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణకావేరీ ప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శోభకృత్నామ సంవత్సరే ఉత్తరాయణే ఫాల్గుణమాసే శుక్లపక్షే వాసరావాసరౌ భౌమవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగకరణే శుభతిథౌ శుభే ముఖ్యముఖ్యే శ్రీమాన్ గోత్రోద్భవస్య నామధేయ శ్రీమాన్ శ్రీమతః పశువుల గోత్రోద్భవస్య వెంకటనామధేయస్య లలితానామధేయస్య గురుప్రముఖగోత్రోద్భవస్య చంద్రయ్యనామధేయస్య నిర్మలానామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య శ్రీచక్రగోత్రోద్భవస్య సంపత్నామధేయస్య శోభానామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య చాముండగోత్రోద్భవస్య సురేంద్రనామధేయస్య ఉమానామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య అక్షిపుత్రగోత్రోద్భవస్య సంపత్నామధేయస్య సులోచనానామధేయస్య బాలికాగోత్రోద్భవస్య శివరామనామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య శ్రీచక్రగోత్రోద్భవ గిరిచక్రగోత్రోద్భవస్య శివప్రసాదనామధేయస్య మౌనికానామధేయస్య సకుటుంబస్య సబా
గట్లేదు గట్లేదుగా.
ఓం ప్రాచీ దేవతా దేవతా స్వాహ దేవతానాం ఓం ఓం భూస్వాహ ఓం స్వాహ ఓం స్వాహ అగ్నయ ఓం స్వాహ వాయవే ఓం స్వాహ ఆకాశాయ నమః.
నావ నడిపి దరి చేసిన గుహుని సేవ ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము. రామ ప్రేమ చూడగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము. అభినందనలందుకున్న కోటి మూక ధన్యము. అభినందనలందుకున్న కోటి మూక ధన్యము. అభినందనలందుకున్న కోటి మూక ధన్యము. అభినందనలందుకున్న కోటి మూక ధన్యము. ఆశిష్యులు పొందిన ఆ పక్షిరాజు ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము. రామ ప్రేమ చూడకున్న చిట్టి ఉడుత ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము. రామ ప్రేమ చూడ
తల మెరుపుల శిరమున శివమణి, తలతల మెరుపుల శిరమున శివమణి, తలతల మెరుపుల శిరమున శివమణి. నాగన్నా దిగు దిగు దిగురా నాగన్నా, నాగన్నా దిగు దిగు దిగురా నాగన్నా, నాగన్నా దిగురా సుందర.
అయ్యప్ప స్వామి శరణం శరణ పునయ్యప్ప, స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. ఒకటవ మెట్టు శరణ పునయ్యప్ప, రెండవ మెట్టు శరణ పునయ్యప్ప, మూడవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప, ఐదవ మెట్టు శరణ పునయ్యప్ప, ఆరవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
ఏడవ మెట్టు శరణ పునయ్యప్ప, ఎనిమిదవ మెట్టు శరణ పునయ్యప్ప, తొమ్మిదవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. ఆరవ మెట్టు శరణ పునయ్యప్ప, పదకొండవ మెట్టు శరణ పునయ్యప్ప, పన్నెండవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. పద్నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప, పద్నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప, పదిహేనవ.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.